ఇరవై మూడేళ్లుగా సాగుతున్న ఓ విషాదకరమైన కేసు చివరికి ఒక కొలిక్కొచ్చింది. సుప్రీంకోర్టు ఫైనల్గా ఏం చెప్పింది? ఈ విశ్లేషణలో ఆ తుది తీర్పు వివరాలను పూర్తిగా చూద్దాం. అసలీ కేసు మొత్తం దేని చుట్టూ తిరిగింది? రెండు దశాబ్దాలకు పైగా అందరినీ తొలిచేస్తున్న ఒకే ఒక్క ప్రశ్న, నటి ప్రత్యూషది హత్య లేక ఆత్మహత్య? సరే, ఇన్నాళ్ల సస్పెన్స్కి తెరదించుతూ దేశ అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు ఈ ప్రశ్నకు ఫైనల్ ఆన్సర్ ఇచ్చేసింది. క్లియర్ అండ్ కట్గా చెప్పిందేంటంటే అది హత్య కాదు, కాని ఆత్మహత్యకు ప్రేరేపించినందుకు సిద్ధార్థరెడ్డి దోషి అని తేల్చేసింది. అయితే ఈ తీర్పుకి రావడానికి కారణమేంటి? ఎందుకంటే ఇరవై మూడు ఏళ్లుగా ఈ కేసులో రెండు పూర్తిగా భిన్నమైన వాదనలు వినిపించాయి. ఒకవైపు సిద్ధార్థరెడ్డి ఏమన్నారంటే, మేమిద్దరం కలిసే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాం అని. ఇది ఆయన వాదన. కాని మరోవైపు ప్రత్యూష తల్లి ఆరోపణ ఏంటంటే, అత్యాచారం చేసి విషమిచ్చి నా కూతుర్ని చంపేశారు అని. చూశారా, ఈ రెండు వర్షన్స్ మధ్య ఉన్న తేడానే ఈ కేసు ఇన్నేళ్లు సాగడానికి కారణమైంది. సరే, అసలు కథ ఎక్కడ మొదలైందో ఒకసారి క్విక్గా చూద్దాం. ఈ కేసు ప్రయాణం చాలా సుదీర్ఘమైనది, చాలా మలుపులు కూడా ఉన్నాయి. చూడండి, రెండు వేల రెండులో ఈ సంఘటన జరిగింది. ఆ తర్వాత రెండు వేల నాలుగులో హైకోర్టు శిక్షను కాస్త తగ్గించింది. ఇక ఇప్పుడు అంటే దాదాపు రెండు దశాబ్దాల తర్వాత సుప్రీంకోర్టు ఫైనల్ వర్డిక్ట్ ఇచ్చింది. అసలింతకీ ఏం జరిగిందంటే, ప్రత్యూష, సిద్ధార్థరెడ్డి ప్రేమించుకున్నారు. అయితే అతని తల్లిదండ్రులు వాళ్ళిద్దరి పెళ్లికి ఒప్పుకోలేదు. దాంతో వాళ్ళిద్దరూ కలిసి విషం తాగే అంత తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడే అసలు విషాదం మొదలైంది. మరి సుప్రీంకోర్టు ఈ ఫైనల్ డెసిషన్కి రావడానికి ఏ సాక్ష్యాలను పరిగణలోకి తీసుకుంది? వాళ్ళు ఏం చూశారు? అన్నింటికన్నా ముఖ్యమైన, అత్యంత తీవ్రమైన ఆరోపణ హత్య. గొంతు నులిమి చంపారన్న వాదనను కోర్టు ఎందుకు పక్కన పెట్టింది? దానికి కారణం పోస్ట్మార్టం రిపోర్ట్. కోర్టు ప్రకారం ఆ పోస్ట్మార్టం రిపోర్ట్ అస్సలు ప్రొఫెషనల్గా లేదు. అంతేకాదు, ఆ రిపోర్ట్ రాసిన డాక్టర్ని విచారణలో ఎప్పుడూ క్రాస్ ఎగ్జామిన్ చెయ్యలేదు. ఇవి చాలా కీలకమైన పాయింట్స్. దీంతో హత్య అనే థియరీని పక్కన పెట్టి మరణానికి కారణం విషం తీసుకోవడమే అని నిర్ధారించడానికి బలమైన ఆధారాలు ఉన్నాయని కోర్టు తేల్చి చెప్పింది. సరే, హత్య కాదు, కాని ఆత్మహత్యకు ప్రేరేపించడమంటే ఏంటి? ఈ కేసులో దానికర్థమేంటంటే, ఆత్మహత్యకు ఉపయోగించిన న్యూరోటోన్ అనే విషాన్ని సిద్ధార్థరెడ్డే కొని తెచ్చాడు. ఇదే అతన్ని దోషిగా నిలబెట్టడానికి కీలకమైన సాక్ష్యమయ్యింది.
ఇక రెండో పెద్ద ఆరోపణ అత్యాచారం. దాని గురించి కూడా కోర్టు మాట్లాడింది. అత్యాచారం జరిగిందని చెప్పడానికి ఆధారాలు లేవని స్పష్టం చేసింది. సో ఫైనల్గా కోర్టు ఏం తేల్చింది? ఒక్కో ఆరోపణ మీద తుది తీర్పు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, ఇదే ఫైనల్ స్కోర్ కార్డ్. హత్య ఆరోపణను పూర్తిగా కొట్టివేశారు. అత్యాచారం జరిగిందని నిరూపించబడలేదు. కాని ఆత్మహత్యకు ప్రేరేపించాడు అనే నేరం కింద మాత్రం దోషిగా నిర్ధారించారు. ఈ తీర్పుతో సిద్ధార్థరెడ్డి వేసిన అప్పీల్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. అంతేకాదు, నాలుగు వారాల్లోగా పోలీసుల ముందు లొంగిపోవాలని కూడా ఆదేశించింది. ఈ కేసు మొత్తం నుంచి మనం నేర్చుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్తో ఈ విశ్లేషణను ముగిద్దాం. కోర్టేమందంటే, ఇద్దరూ కలిసి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నప్పుడు ఒకరు చనిపోయి మరొకరు బ్రతికితే బ్రతికిన వ్యక్తి చట్టపరంగా దోషి అవుతారు. ఇది చాలా లోతైన విషయం. ఇలాంటి విషాదకరమైన సంఘటనల్లో చట్టం ఎలా స్పందిస్తోందో ఈ తీర్పు స్పష్టం చేస్తోంది.